హాయ్ అండి, మా presi ఏదో వీడియో చూసి Pears soap మళ్ళీ సోప్ అయితే ప్రిపేర్ చేసింది అనమాట.
ముందుగా ఆ Pears సోప్స్ని బాగా తురిమి పక్కన పెట్టింది.
ఈలోపు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని హీట్ చేసి ఆ సోప్ కరిగే వరకు అలానే తిప్పుతూ ఉందన్నమాట.
డబుల్ బాయిల్ మెథడ్లో
కాస్త ఆ సోప్ అంతా మెల్ట్ అయిన తర్వాత దానిలోకి
కాస్త గంధం పొడి, కొంచెం పసుపు,
కొన్ని రోజ్ వాటర్ అయితే యాడ్ చేసిందనమాట. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యే వరకు అలా కలుపుతూ ఉంది. ఇంకా ఈలోపు ఆ సోప్ బేస్ని యాడ్ చేయడం కోసం నాలుగు గిన్నెలు తీసుకొని వాటికి బాగా కొబ్బరి నూనె అప్లై చేసి ఆ సోపు గట్టి పడక ముందే ఫాస్ట్గా తీసి ఆ గిన్నెల్లో అయితే యాడ్ చేసింది. చూసారా సోప్స్ ఎలా ఉన్నాయో? చూడటానికైతే చాలా బాగున్నాయి. మా ఇద్దరికి బలం లేక తీయడం రాలేదు, కానీ మా పెద్దమ్మ ఈజీగా చాకుతో అయితే తీసేశారనమాట. That is the power of Indian mothers అనిపించింది.
ఈ మధ్య పచారీ షాప్కి వెళ్తే అక్కడ ఈ రెడ్ శాండిల్వుడ్ సోప్ అయితే కనిపించింది అనమాట. ఇదేదో స్మెల్ బాగుంది అని చెప్పేసి తీసుకొచ్చాము.
ఆ సోప్ను ఒక్కదాన్ని ఎందుకులే వదిలేయడం అని చెప్పేసి మా presi
ఈ రెడ్ శాండిల్వుడ్ సోప్ కూడా తురిమేసి డబుల్ బాయిలింగ్ మెథడ్లో సోప్స్ మెల్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసింది.
ఆ గంధం యాడ్ చేసిన సోప్ కన్నా ఇది కాస్త మెల్ట్ అవ్వట్లేదు, ఎందుకంటే రెడ్ శాండిల్వుడ్ సోప్ వేసాం కాబట్టి. కానీ చాలా తొందరగా ఆరిపోయి సోప్ లాగా అయితే తయారైంది. ఇంకా దీనిలో కాస్త రోజ్ వాటర్ అయితే యాడ్ చేసింది అనమాట.
ఇంకా వీటిని కూడా సేమ్ సోప్ గట్టి పడక ముందే ఆయిల్ రాసిన గిన్నెలు అయితే యాడ్ చేసామన్నమాట. రెండు సోప్స్ చూడటానికే కాదండి, యూస్ చేస్తే కూడా చాలా బాగా వర్క్ అయింది. స్మెల్ అయితే చాలా బాగుంది.
presi ప్రయోగం వర్కౌట్ అయింది.
ఓకే పర్లేదు, మీరు కూడా ట్రై చేయొచ్చు. హీ అంతేం లేదులేండి, అందరిలాగా దీన్ని వాడగానే
ఆహా, ఫేస్ లో ఉన్న ప్రాతకాలంతా పోయి పచ్చ దోసకాయలు ఎలా నిగనిగలాడిపోతుందో.
అని మేము చెప్పంలే, కానీ స్మెల్ బాగుంది, లైట్గా స్కిన్ గ్లో అయింది, పింపుల్స్ తగ్గాయి. ఓవరాల్ సోప్ అయితే చాలా బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కాస్త సపోర్ట్ చేయండి.
ఓకే బాయ్ అండి.